మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఒడ్డెర కాలనీ వికాస్ నగర్లో మంచిర్యాల డిసిపి భాస్కర్ ఆధ్వర్యంలో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇళ్లలో సోదాలు చేసి సరైన పత్రాలు లేని 30 బైకులను, అక్రమంగా నిర్వహిస్తున్న బెల్ట్ షాపులలో 10,000 రూపాయల విలువగల మద్యం సీసాలతో పాటు మహారాష్ట్రకు చెందిన దేశీదారు మద్యాన్ని సీజ్ చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేరాల నిర్మూలన కొరకే కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రజలకు రక్షణ, భద్రతా భావం కల్పించడం, కొత్త వ్యక్తులు సంచరిస్తున్నారనే విషయం కూడా తెలుస్తుందని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ పాలసీకి వ్యతిరేకంగా గంజాయి, నిషేధిత గుట్కా, గుడుంబా తయారీ, బెల్ట్ షాపులు, ఇసుక, కలప అక్రమ రవాణా వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. యువత చెడు అలవాట్లకు బానిసగా మారి జీవిత నాశనం చేసుకోవద్దని సూచించారు.
మంచిర్యాల పట్టణంలో వికాస్ నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా సిబ్బంది ఏసీపీ గారు, inspector town and women PS inspector గారు అండ్ సర్కిల్ ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్ అందరూ సిబ్బందితో సహా వచ్చి ఈరోజు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు, మంచిర్యాల టౌన్లో సంఘ వ్యతిరేక శక్తులు, కొంతమంది ఆకతాయిలు రాత్రిపూట ఓపెన్ ప్లేస్లలో, గల్లీ లాంటి ప్లేస్లలో, డార్క్ ప్లేస్లలో కొంత ఓపెన్ డ్రింకింగ్ చేయడం, లేకపోతే ఇట్లాంటి ఇల్లీగల్ సేలింగ్ సెంటర్స్లలో కొనడము, గాంజా లాంటి వాటి పట్ల కూడా ఆకర్షితులు కావడము, దాంతో కొట్టుకోవడాలు, అక్కడక్కడ సంఘటనలు రిపోర్ట్ అవుతున్నాయి. వాటిని నివారించడం కోసం కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఎవరైతే సంఘ విద్రోహ శక్తులుగా మారి సమాజంలో అలజడి సృష్టిస్తారో వాళ్ళపైన కఠినంగా వ్యవహరిస్తాం. ఇక్కడ ప్రజలందరికీ తెలుసు, లాడ్జిలో జరిగిన గొడవలు కానివ్వండి, కొన్ని ఈ మధ్య కాలంలో లాడ్జీలలో కూడా ఇట్లా ఇండ్లలో అమ్మడమే కాకుండా లాడ్జీలలో కూడా సప్లై చేస్తున్నట్టు సమాచారం వస్తే అవి కూడా పట్టుకోవడం జరిగింది. ఏ ఒక్క సంఘ వ్యతిరేకంగా కానీ చట్టానికి వ్యతిరేకంగా చేసే వాళ్ళని ఉపేక్షించాం. పీడీ యాక్ట్ ఈ సంవత్సరం నమోదు చేసినాం, జైలుకు పంపినాం, ఇంకా పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తాం. ఇందులో ప్రజలందరూ గుర్తించాల్సింది ఏంటంటే, సమాజంలో చట్టాన్ని పాటించే వాళ్లకు పోలీసు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుంది. చట్టాన్ని చేతిలో తీసుకొని చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించే వాళ్ళకు మాత్రం కఠినమైన పోలీసింగ్ ఉంటుంది. ఉక్కుపాదంతో అనిచేస్తాం. ఇంకొక విషయము, ప్రజలకు ఈ గంజాయి లాంటి మహమ్మారి, ఓపెన్ డ్రింకింగ్, కొట్లాటలు ఇవే కాకుండా రోడ్డు భద్రత కూడా చాలా ముఖ్యం.
ఇప్పుడు ఈ వెహికల్స్ చూడండి, ఈ బండి ఉన్నది పల్సర్, ఈయన పక్కన, దాని ముందు బండి నెంబర్ లేదు, వెనక బండి నెంబర్ వంచి ఉంటుంది. ఇప్పుడు చైన్ స్నాచింగ్ అవుతుంది. మనము సీసీ కెమెరాస్ పెట్టినాము. సీసీ కెమెరాస్లో చూసినట్లయితే అది ఎవరి బండి ఏందనే తెలియదు. దొంగకు నీకు చట్టబద్ధమైన పౌరుడికి తేడా లేదు. కాబట్టి నెంబర్లు మార్చడం కానీ, నెంబర్లు వంచడం కానీ, నెంబర్ ప్లేట్ లేకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా చీటింగ్ కేసు నమోదు చేస్తాం. డాక్యుమెంట్స్ కొనేటప్పుడు వెహికల్ని ఖచ్చితంగా డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకోవాలి. వెహికల్ని అమ్మేటప్పుడు ఫామ్ 29 నింపి ఖచ్చితంగా మీ వాళ్ళ పేరు మీద మీ బండి మారవాలి. ఆ పేరు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మారవకపోతే ఖచ్చితంగా అది ఏదైనా యాక్సిడెంట్ అయినా దొంగతనంలో అయినా మీరు కూడా నిందితులుగా.